Hi నమస్తే దోస్తులు, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? అయితే మంచిగా ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉన్నారు అనుకుంటాం. Welcome back to natukollu A to Z Telugu. ఈ వీడియో అయితే ఈ రోజు అయితే మనం కోడిని అయితే ఏ విధంగా hatching చేసుకోవాలనో, ఏ విధంగా పొదిగేసుకోవాలనో దాని గురించి వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. మనమైతే ఒక ముందుగా అయితే ఒక ఒక బుట్ట లాంటిది తీసుకొని అయితే దానిలో చన్న పుసుకని అయితే పోసుకొని అయితే, ఇది వచ్చేసి వానకాలము. మనకి ఈ వానకాలం అయితే దీన్ని అయితే మనకు బుట్టలను అయితే ఉసుక పోసుకొని అయితే మంచిగా దాంట్లోనైతే మంచిగా లెవెల్గా చేసి రౌతులు బండలు లేకుండా మనం కోడిని అయితే మంచిగా పొదుగబెట్టుకోవాలి. దానిలో ఆ పొదుగబెట్టుకున్న తర్వాత కోడి అయితే మనకైతే మంచిగా అయితే దానిలో ఒక్కటి ఫస్ట్ రోజు అంటే రెండోసారి మూడోసారి అయితే ఇట కోడి ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. ఇప్పుడు చూడొచ్చు, కోడి అయితే మనము ఇంట్లో అయితే మన గుడ్ల మీదనే పండుకుంటుంది. ఎందుకంటే దాన్ని ఒకటి రెండు రోజులు కాబట్టి దానికి అలవాటు అయిపోతుంది. అదేవిధంగా మనకి వానాకాలం అయితే మనకు ఒక చిన్న వాన అయితే ఎక్కడ కూడా అయితే మనకు సల్లు రాకుండా అయితే ఒక గోడ పక్కన అయితే మంచిగా సెటప్ చేసుకొని మనము ఆ పొదిగేసిన చోడి గుట్టు కూడా మనకు చీమలు రాకుండా బల్పం కూడా గీయాలి. ఎందుకంటే గుడ్లు స్పాయిల్ అవుతాయి కాబట్టి అలా చేసుకోవాలి. అదేవిధంగా మనము కోడిని అయితే మనము ఒక టూ డేస్కి ఒకసారి అయితే మనము బయటకు విడిచిపెట్టాలి ఫుడ్ తింటా ఫుడ్ తినడానికి. ఈ ఫుడ్ దీనికి ఫుడ్ వచ్చేసి మనము బియ్యము, వడ్లు, మక్కలు, జొన్నలు, రాగులు, సజ్జలు అయితే ఇవైతే మనం పెట్టాలి పౌష్టికాహారం. అలాగైతేనే మనకు మంచిగా అయితే పిల్లలు చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. చూడొచ్చు, దాని ఫుడ్ బుక్కిన తర్వాత కూడా మన కోడి అయితే ఈ విధంగా వచ్చి దాని కోడి మీద గుడ్ల మీద అయితే కూర్చొని ఉంటుంది. ఇది వచ్చేసి మనకు వానాకాలం ప్రాసెస్. ఇప్పుడు మన సీజన్ వచ్చేసి వానాకాలం కాబట్టి మనం కోడిని అయితే ఈ విధంగా ఒదిగేసుకోవాలి. అలాగే చూడొచ్చు, ఇప్పుడు ఈ కోడి అయితే నన్ను అయితే ఎట్లా చూస్తుందో చూడండి, మొత్తం మారేసినట్టే చూస్తుంది.
ఓ కోపం బాగుంది నీకు, కోపం బాగుంది, కోపం.
ఎందుకంటే ఆ గుడ్లని ఏమన్నా ఎత్తడో కావచ్చు అని చెప్పేసి నన్ను అయితే మొత్తం అయితే మారేసి చూస్తుంది మొత్తం.
అయ్యో నీ గుడ్లే నేనే ముట్ట, అయ్యో నీ గుడ్లనే ముట్ట, అయ్యో ముట్ట ముట్ట, అయ్యో కోపం పడక, అయ్యో కర్రెదానా, ఓ కర్రెదానా, అయ్యో
చూడొచ్చు ఆ కర్రెదాన్ని, ఆ కర్రె కోడి అయితే నన్ను అయితే మొత్తం అయితే ఎక్కువ నన్ను బాగా ఇష్టపడుతుంది. ఎందుకంటే దానికి ఎప్పుడు నేనే ఫుడ్ పెడతా కాబట్టి దాన్ని చూసి చూసి ఎప్పుడు బాగా అలవాటు కాబట్టి మనం రాగానే దగ్గరికి వస్తుంది.
అయ్యో అయ్యో.
అలాగనే చూడొచ్చు, ఇప్పుడు ఎవరైనా కంతే, నేనైనా కంతే, ఓలైనా కంతే, ఏదైనా గుడ్లు ముట్టినట్టయితే గిట్ట అవి మొత్తం మారేసి చూస్తాయి.
చూడండి, ఇంక గుడ్లు తీసి ఇంక గుడ్లు తీసుకుంటున్నావా అని మొత్తం మారేసి చూస్తుంది ఇట్లా నాకే అయితే.
ఎందుకంటే కొడతాయి మొత్తం దగ్గరికి రాకుండా.
ఈ విధంగా అయితే మనం వానాకాలం అయితే మనం పొదిగేసుకోవాలండి కోడినైతే.
అలా విధంగా మనం అయితే వానాకాలం అయితే పొదిగేసుకోవాలి.
అలాగే మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే
అలాగే మన natukollu A to Z channel అయితే ఫాలో అవ్వండి.
అంటే మీ ఊళ్ళో కూడా ఎలా కోడిని అయితే ఏ సీజన్లో అయితే ఎలా ఒదిగేస్తారో దాని గురించి కూడా కామెంట్ చేయండి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే గట్టి కొట్టుర్రి. మీ ఏ నుంచి ఏ కొత్త వీడియో పెట్టినా కానీ మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఫాలో అవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
వానాకాలం అయితే ఈ విధంగా అయితే మనం పొదిగేసుకోవాలి కోడినైతే. మరిన్ని వీడియోల గురించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ follow.
ఈ వీడియో అయితే ఇప్పటికైతే ఇంతే ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియో గురించి అయితే మన channel అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఫాలో అయ్యండి.
Thank you for watching.
Thank you for watching.